లక్షల్లో వేతనం ఉన్న ఉద్యోగాన్ని వదిలి గ్రామీణాభివృద్ధి కోసమే గ్రామానికి వచ్చానని chinna shankarampet సర్పంచ్ అభ్యర్థి ఎన్నారై చంద్రశేఖర్ తెలిపారు. గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి పేదలకు సహాయ సహకారాలు అందించామని చెప్పారు. తన గెలుపు కోసం అమెరికా నుంచి వచ్చి ఆయన సతీమణి నేత్ర ఇంటింటా తిరుగుతూ ఉండమ్మా బొట్టు పెడతా అంటూ బొట్టు పెట్టి ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. కుటుంబ సభ్యులంతా కలిసి పలు వార్డుల్లో ప్రజలను కలుసుకుని ఓట్లు కోరుతున్నారు. తమ తాత చేసిన సేవలను స్ఫూర్తిగా గ్రామ అభివృద్ధి లక్ష్యమని, సంపాదించిన ధనంలో కొంత భాగాన్ని గ్రామానికి వినియోగించాలన్న సంకల్పంతోనే సర్పంచ్ బరిలో నిలిచామని తెలిపారు. గ్రామ ప్రజలను కలుపుకుని అన్ని రంగంలో అభివృద్ధి చేస్తామని, ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
జనాలకు చెప్పాలి కదా, అందుకనే.
మేము అప్పుడు ఎల్లమ్మ మీద వేసిన దాని మీద ఉన్నాము ఇప్పటికి కూడా. మన ఓటు.
అందరికీ నమస్కారం.
మీరేమనుకు?
అందరికీ నమస్కారం. ఈరోజు మేము శంకరంపేటలో ఇక్కడ ఎస్సీ కాలనీలో ప్రచారం చేయడం జరుగుతుంది. అందు కారణంగా అందరూ మద్దతు చూపిస్తున్నారు. ఆల్మోస్ట్ ఇంకో 2-3 డేస్లో ఎలక్షన్ డేట్ వచ్చినాయి కాబట్టి ప్రస్తుత ప్రచారం విస్తృతంగా చేస్తున్నాము. మాకు చాలా మద్దతు ఉంది, మాకు చాలా నమ్మకం ఉంది మేము గెలుస్తున్నామని. అయితే వార్తలు ఏమి వినిపిస్తున్నాయంటే ఈయన అమెరికా నుండి వచ్చినాడు, అమెరికాకే వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉండడు అని. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా అందరికీ, గత సంవత్సరం నుంచి నేను ఇక్కడే ఉన్నా, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా, సేవా కార్యక్రమాలు చేపట్టాను, ప్రజల్లో మమేకమైపోయాను, ప్రజల అండదండ నాకున్నది. ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం, మేము ఇక్కడే ఉంటాం. మా భార్య కూడా రావడం జరిగింది, మా భార్య కూడా ప్రచారంలో భాగంగా తిరుగుతుంది. అందరినీ కల్పిస్తాను, మేము ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం, శంకరంపేట అభివృద్ధిలో పాటుపడతాం.
పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం.